హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనము ఈరోజు అన్ని ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ వార్తల గురించి అయితే తెలుసుకుందాం. ఇక్కడ ప్రశ్న చూసినట్లయితే మీరు బీఈడి విద్యార్థులతోనే స్కూల్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేయాలి, మాజీ ఎంపీ are Krishnaiah. B Ed చదివిన వారితోనే డిఎస్సిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వంద శాతం స్కూల్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేయాలని బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మాజీ ఎంపీ are Krishnaiah demand చేశారు. రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ప్రక్షాళన చేయాలని సోమవారం విద్యానగర్లోని బీసీ భవన్లో నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీల వెంకటేష్, జాతీయ కన్వీనర్ గుజ్జా కృష్ణ అధ్యక్షతన బీఈడి నిరుద్యోగులు, విద్యార్థులు, అభ్యర్థుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న ఎస్జిటి టీచర్లకు ప్రమోషన్స్ ఇచ్చి స్కూల్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేస్తుండటంతో బీఈడి చదివిన నిరుద్యోగులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని తెలిపారు. విషయ పరిజ్ఞానం తక్కువ ఉన్న వారిని స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎలా భర్తీ చేస్తారని ప్రశ్నించారు. బీఈడి అభ్యర్థులతోనే డిఎస్సిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వంద శాతం స్కూల్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులను నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఇక డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు న్యాయం చేయండి, విద్యాశాఖ సంచాలకులు నరసింహారెడ్డికి వినతి. డిఎస్సి రెండు వేల ఎనిమిదిలో నష్టపోయిన బీఎడ్ అభ్యర్థులకు న్యాయం చేయాలని టీఎస్ టీటీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇస్లావత్ లక్ష్మీనాయక్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు సోమవారం హైదరాబాద్లో పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఈవి నరసింహారెడ్డిని కలిసి వినతి పత్రం సమర్పించారు. ఇరవై ఎనిమిది జీవో వల్ల బీఎడ్ అభ్యర్థులు నష్టపోయారని తెలిపారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉపాధ్యాయులు పనిచేస్తున్న వారి జాబితాను ప్రకటించార ప్రకటించారని వివరించారు. ఇరవై ఎనిమిది జీవో వల్ల నష్టపోయిన అభ్యర్థుల పేర్లను ప్రకటించలేదని పేర్కొన్నారు. అధికారుల తప్పిదం వల్ల మళ్ళీ నష్టపోయే ప్రమాదం ఉందని తెలిపారు. డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు న్యాయం చేస్తామని నరసింహారెడ్డి హామీ ఇచ్చారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ధనసరి వెంకటేశ్వర్లు, భానోత్ తదితరులు అయితే పాల్గొన్నట్టు తెలుస్తుంది. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్ అభ్యర్థులకు ధ్రువపత్రాల పరిశీలన జరపండి, విద్యాశాఖ కార్యాలయం వద్ద అభ్యర్థుల నిరసన. రాష్ట్రంలో మిగిలిపోయిన జిల్లాలోనూ స్పెషల్ ఎడ్యుకేషన్ ఉపాధ్యాయ అభ్యర్థులకు వన్ is three నిష్పత్తి చొప్పున ధ్రువపత్రాల పరిశీలన నిర్వహించాలని కోరారు. ఇందుకు సంబంధించి సోమవారం పాఠశాల విద్యాశాఖ సంచాలకుల కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. స్పెషల్ ఎడ్యుకేషన్ ఉపాధ్యాయ అభ్యర్థులకు సంబంధించి ఇరవై జిల్లాల్లో ధ్రువపత్రాల పరిశీలన చేపట్టారని వివరించారు. మిగిలిన పదమూడు జిల్లాల్లో మిగిలిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. కొందరు అభ్యర్థులు టెట్ను మినహాయించాలంటూ హైకోర్టు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ధ్రువపత్రాల పరిశీలన ప్రక్రియను ఆపాలంటూ ఎలాంటి స్టే లేదని అభ్యర్థులు వాపోయారు. కోర్టులో కేసు వేసిన అభ్యర్థులు ఉన్న జిల్లాల్లోనూ ధ్రువపత్రాల పరిశీలన జరిగిందని వివరించారు. అయితే మిగిలిన జిల్లాల్లో నిర్వహించకపోవడం వల్ల ఆందోళనకు గురవుతున్నారని అన్నారు. విద్యాశాఖ ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని న్యాయం చేయాలని కోరారు. కొందరు అభ్యర్థులు పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఈవి నరసింహారెడ్డిని కలిశారు. హైకోర్టులో కేసు ఉన్నందున ధృవపత్రాల పరిశీలన చేపట్టడానికి అవకాశం లేదని వారు వివరించినట్టు తెలిసింది. ఈ నెల ఇరవై నాలుగున ఈ ఆ కేసు విచారణకు వస్తుందని, హైకోర్టు తీర్పు ఆధారంగానే ముందుకెళ్తామని చెప్పినట్టు సమాచారం. లేదంటే కోర్టును ఆశ్రయించిన అభ్యర్థులు ఆ కేసులు ఉప ఉపసంహరించుకుంటే ధృవపత్రాల పరిశీలన చేపట్టి అభ్యర్థులను ఎంపిక చేయడానికి ఇలా ఎలాంటి అడ్డంకులు ఉండబో అని స్పష్టం చేసినట్టు తెలిసింది. ఈ కార్యక్రమంలో ఈ వివిధ జిల్లాల నుంచి అభ్యర్థులు హాజరయ్యారు.
ఇక రేపు డిఎస్సి అభ్యర్థులకు నియామక పత్రాలు సాయంత్రం నాలుగు గంటలకు ఎల్బీ స్టేడియంలో ఇవ్వనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఈరోజు వన్ ఇస్ట్ వన్ జాబితా విడుదల. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి జిల్లా నియామక committee D S C one is to one post చొప్పున ఎంపికైన అభ్యర్థుల జాబితా మంగళవారం విడుదల కానుంది. సోమవారం అర్ధరాత్రి డిఓ కార్యాలయాలకు పాఠశాల విద్యాశాఖ సంచాలకులు కార్య కార్యాలయం పంపించనుంది. ఎంపికైన అభ్యర్థులు అన్ని జిల్లాల్లో డిఓ కార్యాలయం వద్ద ఉదయం ఏడు గంటలకే చేరుకోవాలని పలువురు డిఓలు ప్రకటించడం గమనార్హం. వారికి గుర్తింపు కార్డు, ఐడిని అందజేస్తారు. ఆ తర్వాత బుధవారం హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందుకునే కార్యక్రమానికి హాజరు కావడానికి అవకాశం ఉంటుంది. బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేస్తారు. ఇప్పటికే అన్ని జిల్లాల్లో ధృవపత్రాల పరిశీలన ముగిసింది. ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు మంది అభ్యర్థులను ఎంపిక చేస్తే వారిలో ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు మంది అభ్యర్థులు మనకు ధృవపత్రాల పరిశీలనకు హాజరయ్యారు. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రభుత్వం విడుదల చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక దసరాలోపే కొత్త టీచర్లకు పోస్టింగులు, తొమ్మిది నియామక పత్రాలు అందజేతకు అరవై స్టాళ్ళు. డిఎస్సి ద్వారా ఎంపికైన ఉపాధ్యాయులకు ఈ నెల తొమ్మిదిన సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అంద అందజేస్తారంటూ ఇక్కడ మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. అలాగే దసరాలోపే వీళ్ళకు పోస్టింగ్ కూడా ఇస్తున్నట్లయితే ఇక్కడ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక తప్పులు దిద్దకుండానే ఎస్ఎస్సి మార్కుల జాబితాలు సవరణకు దరఖాస్తులు ఇచ్చినా పట్టించుకోలేదని విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళన. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల నాలుగు మే మే నెలలో పదో తరగతి పాస్ అయిన వేల మంది విద్యార్థులతో సెకండరీ స్కూల్ సర్టిఫికేట్ బోర్డు అధికారులు ఆటలాడుతున్నారు. ఇంటర్ ప్ర ఇంటర్ ప్రవేశాల కోసం తొలుత జారీ చేసిన మార్కుల జాబితాలో దొర్లిన తప్పులు సవరించకుండా అసలు ధృవపత్రాన్ని తప్పుల తడకగా పంపించారు. విద్యార్థుల ఇంటి పేర్లు, తల్లిదండ్రుల పేర్లలో తప్పులుంటే సవరణ చేస్తామని ప్రకటించిన అధికారులు తీవ్ర నిర్లక్ష్యం ప్ర ప్రదర్శించినట్లయితే తెలుస్తుంది. వేల మంది విద్యార్థులకు ఇలాంటి మార్కుల జాబితాలే వచ్చాయని డిఓ కార్యాలయాలు అధికారులు చెబుతున్నారు. ఒక ఈ విధంగా మనకు ఈ టెన్త్ మెమోలు అయితే అన్ని తప్పుల తడకగా ఇస్తున్నట్లయితే సమాచారం. ఇక డిగ్రీ ఇన్స్టంట్ పరీక్ష ఫలితాలు విడుదల. శాతవాహన విశ్వవిద్యాలయం పరిధిలో గత సెప్టెంబర్లో నిర్వహించిన డిగ్రీ ఇన్స్టంట్ పరీక్ష ఫలితాలు విడుదల చేసినట్లు ఎస్యు పరీక్షల నియంత్రణ అధికారి డాక్టర్ శ్రీ శ్రీరంగ ప్రసాద్ ఒక ప్రకటనలో తెలియజేశారు. ఫలితాలు website W W W dot Satavahana dot A C dot ఇన్లో అందుబాటులో ఉంచినట్లు పేర్కొన్నారు. ఖాళీల భర్తీ ఎన్నడో. దేవాదాయ శాఖలో దీర్ఘకాలంగా నూట పదకొండు పోస్టులు వేకెన్సీ. అత్యధికంగా యాభై రెండు గ్రేడ్ త్రీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పోస్టులు. ప్రభుత్వానికి నివేదిక, టీజీపీఎస్సీకి వివరాల అందజేత. దేవాదాయ శాఖలో ఏండ్ల తరబడి పోస్టులు ఖాళీ ఉంటున్నాయి. వాటిని భర్తీ చేయడంతో గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశాయి. దీంతో శాఖలో ఫైళ్ల కదలికలను ఈ నెలల తరబడి జాప్యం జరుగుతుంది. ప్రస్తుతం శాఖలోని ఉద్యోగులపై పని పనిభారం పెరిగింది. పలు విభాగాల్లో సగం మంది ఉద్యోగులు సైతం లేకపోవడంతో ఆలయాల అభివృద్ధి పనులపై ఎఫెక్ట్ పడుతుందని పలువురు పేర్కొంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి ఖాళీలను భర్తీ చేసే చేస్తే దేవాదాయ శాఖలో పెండింగ్లో ఫైళ్లకు మోక్షం లభిస్తుందని, ఎప్పటికప్పుడు పనులు చకచక అవుతాయని ఉద్యోగులు పేర్కొంటున్నారు. వన్ is three లేకున్నా డిఎస్సికి ఇతర రాష్ట్రాల అభ్యర్థులు వారిని తొలగించాలి. డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘం డిమాండ్. డిఎస్సిలో నాన్ లోకల్ కోటాలో ఇతర రాష్ట్రాల అభ్యర్థులు కొంతమంది ఓపెన్ ఓపెన్ ఐదు శాతంలో సెలెక్ట్ అవ్వలేదని, అయినా వారిని వన్ is త్రీలో పేర్కొన్నారని డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి ఆరోపించారు. వారిని తొలగించాలని ఆయన సోమవారం ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. డిఎస్సి పోస్టులు బ్యాక్లాగ్ అవ్వకుండా చూడాలని కోరారు. ఎక్స్ సర్వీస్మెన్ పోస్టులకు సంబంధించి నూట ఇరవై పోస్టులు డిఎస్సిలో బ్యాక్లాగ్ అవ్వకుండా ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం జనరల్ కేటగిరీలో చేర్చాలని డిమాండ్ చేశారు. పంతొమ్మిది నుంచి B pharmacy admission counselling schedule release చేసిన విద్యాశాఖ. ఈ నెల పంతొమ్మిది నుంచి EAPCET B pharmacy admission counselling ప్రారంభం కానుంది. దీనికి సంబంధించిన అడ్మిషన్ షెడ్యూల్ను technical education commissioner Shri Devasena release చేశారు. ఫస్ట్ ఫేజ్ ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు రిజిస్ట్రేషన్తో పాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్లాట్ బుక్ చేసుకోవాలని సూచించారు. ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఇరవై ఐదు వరకు వెబ్ ఆప్షన్లు ప్రక్రియ ఉంటుందని వెల్లడించారు. ఇరవై ఎనిమిది సీట్ల అలాట్మెంట్ ఉంటుందని తెలిపారు. నవంబర్ నాలుగు నుంచి పన్నెండు వరకు ఫైనల్ ఫేజ్ అడ్మిషన్ కౌన్సిలింగ్ ఉంటుందని స్పష్టం చేశారు. గురుకులాల్లో నీట్ కోచింగ్ అధికారులకు మంత్రి పొన్నం. ఇంటర్నేషనల్ స్కూళ్లకు మించి తమ ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లను ఏర్పాటు చేయబోతుందని, ఇందుకోసం ఐదు వేల కోట్లు కేటాయించిందని బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలియజేశారు. అన్ని గురుకులాల్లో ఈఏపీ సెట్ నీట్ కోచింగ్ ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆయన ఆదేశించారు. బీసీ గురుకులాలను రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉండాలని, ఈ ఏడాది వంద శాతం ఉత్తీర్ణత సాధించేలా అధికారులు కృషి చేయాలని ఆయన సూచించడం జరిగింది. ఎనిమిది, తొమ్మిది, పది తరగతులు students N C C, N S S, Red Cross, Scouts Scouts and గైడ్స్లో రెండు అంశాల్లో పాల్గొనేలా ఫ్యాకల్టీ కృషి చేయాలని చెప్పడం జరిగింది. సో ఇవి ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ వార్తలు. ఈ వీడియోను డైలీ మీ మొబైల్లో పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.